అధ్యక్షత వహిస్తున్నారు మిత్రులు పెద్దలు గురందాల సమన్వయకర్త కాసు మహేష్ రెడ్డి గారికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు రామనారాయణ రెడ్డి గారికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా పార్టీ అధ్యక్షులు రాంబాబు గారికి పెద్దలు గంగాకృష్ణమూర్తి గారికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తోటి సోదరు నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను గత నాలుగు సంవత్సరాల నుంచి పల్నాడు ప్రాంతంలో కరువుతో అల్లాడుతా ఉన్నాం వర్షాలు లేవు వర్షాలు అరగురం పడ్డా కూడా రైతు పంటకి గిట్టుబాన లేకుండా ఇబ్బంది పడతా ఉన్నాం కానీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో ఉండే రైతుల సమస్యలు కానీ రైతులు కూడా పట్టించుకోకుండా ఆయన బినామీలు కట్టి ఈ రాష్ట్రాన్ని దోసేసే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఈ రోజు రైతులకు ఒక భరోసా ఇచ్చే విధంగా రైతులను ఆదుకోవటానికి రాబోయే నాలుగు నెలల్లో వచ్చే ఎలక్షన్ లో మనందరం జగన్మోహన్ నియోజక ఇక్కడ శాసనసభ్యుడు ఎర్రబద్ది రేని శ్రీనివాసరావు గారు అధికారని పోలీసులు అట్ట పెట్టుకొని నియోజకవర్గ కాదు జిల్లాలో ఉండి చిన్న చిన్న వ్యాపారస్తులు నోలు కొట్టి చిన్న చిన్న నాయకులు నోలు కొట్టి పోలీసులు అట్టం పెట్టుకొని ఆరు వందల కోట్ల రూపాయలు దేశ మాట వస్తాం అని అడుగుతా ఉన్నాను ఈరోజు ఇష్టాసారంగా మాట్లాడుతూ ఉన్నాడు ఏ మీటింగ్ లో చూసినా కూడా సరస్వతి భూముల విషయం మాట్లాడతాడు అక్కడేదో అన్యాయం జరిగింది అక్కడేదో సరస్వతి భూముల్లో అన్యాయంగా మన ఏదో దౌర్జన్యం చేసినారని చెప్తా ఉన్నారు నేను చెప్తా ఉన్నాను ఎరపత్రని శ్రీనివాసరావుకి నువ్వు ఎన్నిసార్లు మాట్లాడినా చెప్తా ఉన్నాడు మాకు సంబంధించి కొంతమంది రౌండింగ్ వచ్చి అక్కడే చేసినాడని కూడా మాట్లాడుతూ ఉన్నాడు నేను చెప్తా ఉన్నా నెలబుద్ది లేని శ్రీనివాసరావు ఖచ్చితంగా మాకు సంబంధించి మా భూములకు సంబంధించి నువ్వు కొంతమంది రౌండింగ్ వెంట పెట్టుకొని నువ్వు దౌర్జన్యం చేయాలని చూస్తా ఉన్నావు సరస్వతి భూమి చెన్నై తప్పితే రైతుల మీద ప్రేమతో ఉంటే రైతులు ప్రేమించేది రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు అబద్ధాలకు మారిపోరు చంద్రబాబు నాయుడు వెన్నుపోతులకు మారిపోయే చంద్రబాబు నాయుడు అలాంటి నాయకుడి నాయకత్వంలో నువ్వు పనిచేస్తా ఉన్నావు నిజాయితీకి మారిపోయేరు మాట ఇస్తే మడవద్ం పని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడు మేము నీవు పోలీసులు ఉంది కదా అని అధికారం ఉంది కదా అని ఇస్తూ వచ్చినట్టుగా మాట్లాడుతున్నాం ఒక మొన్న లోకేష్ వస్తే నేను రెడీ వైఎస్ఆర్ పార్టీ నాయకుడిని కార్యకర్తలను నేను మీరు రడీనాని కార్యకర్తలు నచ్చగొట్టే కార్యక్రమం చేస్తావు నేను చెప్తాను నీ ఎన్నిక ప్రజలు ఎవరు లేరు ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి నీ గంధాలకి నువ్వు పోషిస్తున్నా నీ రౌడీలు తప్పితే కార్యకర్తలు ఎవరు నీ ఎనిక లేని కూడా గుర్తు చేస్తా ఉన్నాను తోటి నువ్వు మా పార్టీ నాయకులకర్తల వేటాడటం కాదు నీకు చేతనైతే నీకు తప్పు పార్టీ కార్యకర్త మీద ఈ సంగతి తెలుస్తామని ప్రత్యేక రక్తంలో ఈ రోజు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం రైతుల కోసం రైతులు కష్టాలు తెలిసిన రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబ బాడతో రాజకీయాన్ని నడుపుతా ఉన్నాం నేను చెప్తా ఉన్నాను ఎప్పటి కానీ నువ్వు మాటలు కాదు మీకు చేతనైతే మీకు తప్పు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు యువకుడు నిజాయితీ పరుడు పల్నాడు ప్రాంతంలో రైతులని ఆలోచన చేసి నాగార్జున సాగర్ కట్టించి రైతు కేనాల ద్వారా ఈరోజు తొమ్మిది లక్షల ఎకరాలకు నీళ్లు పారిచ్చే ప్రాజెక్టు కట్టిన ప్రమాణం రెడ్డి గారి మనవలు కాసు మహేష్ రెడ్డి గారికి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా రేపు నిలబడతా ఉన్నాడు నీకు చేత అయితే రేపు ఎలక్షన్ లో నీకు తప్పు ఉంటే నీ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిని ఓడి కాసు మహేష్ రెడ్డి ఓడి నీకు చేత అయితే అంతేగాది నీ రంగీరుతో నువ్వు ఏదో దాదాగిరి చేస్తామంటే ఇక్కడ ఎవరు కూడా చేతగాని వాళ్ళు లేరు నేను చెప్తా నాలుగు నెలలు ఖచ్చితంగా మనందరం కలిసి కట్టిగా పోరాటం చెప్తాను రాజ్యాంగ రాజ్యం వచ్చి మన ప్రాంతం సస్యస్థాపన విధంగా మన ప్రాంతం ఉండే రైతులను అందరికి కూడా ఉపయోగపడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి కలిసిగా కలిసి ముందుకు పోతామని కూడా తెలియజేసుకుంటారు ఉత్సాహంతో రాబోయే మూడు నాలుగు నెలలు ఖచ్చితంగా మనందరం కలిసి కట్టుగా పల్నాడు ప్రాంతంలో ఉండే అన్ని నియోజకవర్గాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ జెండా విధంగా ముఖ్యంగా మన ప్రాంతంలో చదువుకున్న వ్యక్తి మన ప్రాంత సమస్యలకు ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు యువకుడు గారిని ఎంపీ అభ్యర్థిగా మన మన ప్రాంతానికి పంపించడం జరిగింది తోటి కృష్ణదేవరావు గారు మన ప్రాంతానికి వచ్చారు పల్నాడు ప్రాంత ప్రజలంటే నిజాయితీకి పేరు ఒక మాట ఇచ్చినారంటే మాట తప్పని ప్రజలు పల్నాడు ప్రాంతం విశ్వాసంతో మన ప్రాంతానికి ఎంతో నమ్మకంతో కృష్ణదేవరావు గారు వచ్చారు మంచి మెజారిటీ తోటి మన ప్రాంతం నుంచి కూడా కృష్ణదేవరావు గారు మంచి మెజారిటీ తోటి గెలిపిద్దామని మనందరం కలిసి గట్టిగా ముందుకు పోదామని కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తకు